వేసవి కాలంలో ఎటువంటి సమస్యలు వస్తాయి, వాటి నుంచి మనం ఏ విధంగా బయటపడాలి, మనం ఏ రకమైన ఆరోగ్య నియమాలు పాటించాలి, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు పంచగవ్య గోమాత సురేష్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ఈ వేసవి కాలం అంటే ఏంటి సార్? అసలు ఈ వేసవి కాలం మనకి మంచిదా చెడ్డదా? చాలా వరకు మనం చూస్తే అందరూ జనరల్గా అనుకుంటారు శీతాకాలంలో మనకి రకరకాల డిసీజెస్ వస్తాయి, చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది ఏదైనా అని అనుకుంటారు. కానీ మనం చూసుకుంటే summer లోనే మనం ఎక్కువ నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుంది. రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి summer లోనే ఎక్కువ ఫేస్ చేసినట్టు ఉంటుంది, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అసలు ఏంటి సార్ ఇది అసలు?
సో మనకు ఉండేవి 3 కాలాలు: వర్షాకాలం అండ్ శీతాకాలం, ఇంకా వేసవికాలం, 3. అది కాకుండా 6 ఋతువులు. అందులో దీన్ని గ్రీష్మ ఋతువు అంటారు. అంటే ఈ ఋతువులు ఎలా ఉంటుందంటే భూమి నుంచి న్యూట్రిషన్స్ అనమాట. అంటే పోషక విలువలు అన్నీ పైకి లాగేసుకుంటాడు సూర్యుడు. సూర్యుడు అంటే మొత్తం భూమిలో ఉన్న శక్తి ఏదైతే ఉందో అందులో భూమి మీద మనం ఒక జీవులం కదా. సో మన బాడీ నుంచి న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయి. లైక్ ఎట్లా అంటే వాటర్ కంటెంట్ ఆఫ్ ఎక్కువ వెళ్ళిపోవడం, మినరల్స్ వెళ్ళిపోవడం, డీహైడ్రేట్ సాల్ట్స్ వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
బాడీ డీహైడ్రేట్ అవ్వడం,
అదేవిధంగా భూమిలో ఉండే పోషక విలువలు కూడా అంటే విత్తనాలన్నీ డ్రై అయిపోతూ ఉంటాయి. సో అన్ని మొత్తం పోషక విలువలు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ ఏమవుతుందంటే భూమికి దగ్గరగా సూర్యుడు వస్తాడు కాబట్టి అందుకే ఏమవుతుంది, వేడి ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు తట్టుకోగలిగారు, ఇప్పుడు ఏంటంటే మోర్ దెన్ 40 డిగ్రీస్ దాటి అయిపోయింది. సో దానివల్ల ఏమవుతుందంటే శక్తి అనేది చాలా వేగంగా శరీరం నుంచి పోతుంది. దానికి మనిషి ఏం చేసుకున్నాడు, మనిషి ఏం చేస్తాడు, 4 గోడలు కట్టుకొని, ఏసీలు పెట్టుకొని, ఫ్రిడ్జ్లు పెట్టుకొని, లేకపోతే ఫ్యాన్స్, కూలర్స్ అన్నీ పెట్టుకొని ఒక ఇన్నేచురల్ ఆర్టిఫిషియల్ దీంట్లో క్రియేట్ చేస్తున్నాడు.
ఆర్టిఫిషియల్గా ఒక వాతావరణాన్ని ఏర్పరచుకున్నాం.
దేనికోసం? వాడి శరీర సుఖం గురించి. కానీ నేచురల్గా ఏం చేస్తుందంటే ఇప్పుడు ఎంతైతే పిండుతుందో మళ్ళీ వర్షాకాలంలో వచ్చే వర్షాకాలంలో అంత ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. కానీ వర్షాకాలంలో ఏమవుతుంది, అంటు రోగాలు ఎక్కువ అంటుతాయి. అంటే ఒక నీరు పారుతూ ఉంటుంది, కొత్త నీరు వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, వీక్నెస్, మీరు అన్నట్టు వీక్నెస్ వస్తుంటుంది. ఈ వీక్నెస్లో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ శరీరంలో నుంచి అంటే చర్మం ద్వారా ఎక్కువ చెమట రూపంలో బాగా ఎక్కువ న్యూట్రిషన్ పోతాయి, అందులో సాల్ట్స్ పోతాయి. అందుకు మనకి ఏం చేస్తారంటే పండగలు అనేది మనకి ఇచ్చారు. ఎప్పుడైతే వేసవికాలం స్టార్ట్ అవుతున్నప్పుడు మనకు ఫస్ట్ వచ్చే పండుగ ఉగాది. ఉగాదిలో ఏం చేస్తారు, షడ్రుచులు కలిపి తినాలి అన్నారు. సో అందులో మిరియాలు వేస్తాం, యాలకులు వేస్తాం, ఇంకా చింతపండు వేస్తాం, ఇంకా మామిడికాయ వేసుకుంటాం, బెల్లం వేస్తాం, వేప పువ్వు వేస్తాం.
పులుపు, మామిడికాయ, చేదేస్తాము,
ఇవన్నీ రుచులు కావాలి అందాలి. తర్వాత వెంటనే వచ్చేది శ్రీరామనవమి. ఇప్పుడు ఏం చేస్తారు, పానకం ఇస్తారు. అంటే ఇప్పుడు వడపప్పు పానకం, అందులో మీరు యాలక్కాయలు వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి, ఎక్కువ వాటర్ కంటెంట్ ఐటమ్స్ తీసుకోవాలి.
వడపప్పు.
ఇంకా ఈ టైంలో వచ్చేది సొరకాయలు, బీరకాయలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ మిలాన్స్ వస్తుంటాయి, మస్క్ మిలాన్స్ వస్తాయి, కీరాకాయలు వస్తూ ఉంటాయి, దోసకాయలు వస్తుంటాయి. ఇవన్నీ ఎక్కువగా వస్తుంటాయి. అంటే జనవరి నుంచి వేసేసిన తర్వాత వచ్చేవన్నీ ఇప్పుడు వస్తాయి. కానీ ఈ వేసవి అయిపోయిన తర్వాత న్యూట్రిషన్ కావాలి, ఎక్కువ న్యూట్రిషన్ కావాలని చెప్పేసి మామిడి పళ్ళు వస్తుంటాయి. సో ఈ సీజన్లో మళ్ళీ వచ్చేది నేరేడు పళ్ళు. అంటే ప్రకృతిని అనుగుణంగా మనం మార్చుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే దాని గురించి ముందే మన పెద్దలు ఆలోచించి వేసవి సెలవులు ఇస్తారు. ఏ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తారో ఎక్కడికైనా వెళ్తారో, అంటే సెలవులు అంటే స్కూల్స్ ఇవన్నీ దూరంగా ఉండాలి. పిల్లల వరకు వచ్చేసరికి అంటే చాలామందికి ఫస్ట్ పిల్లల్లో వచ్చే బాధ ఏంటంటే first of all water content ఎక్కువ తగ్గిపోతుంది.
వాళ్ళకి ఏం చేయాలి? వాటర్ కంటెంట్ ఉండే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఎక్కువ ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? చాలా ఎక్కువగా. అంటే ఈ టైంలో పులుపు కారం ఆపేసి మిగతా అన్నీ ఎక్కువ ఇవ్వాలి. తీపి ఇవ్వాలి, పులుపు ఇవ్వాలి, చేదు ఇవ్వాలి, వగరు ఇవ్వాలి. ఈ సీజన్లో కారం ఇచ్చామనుకోండి ఏమవుతుంది, శరీరంలో ఇంకొంచెం పిత్తం వేడి ఎక్కువ తయారైపోతుంది. ఎందుకంటే కారం తీసుకుంటే పిత్త రోగాలు వస్తూ ఉంటాయి.
ఆయిల్ ఫుడ్ తీసుకుంటే సార్?
ఆయిల్ ఫుడ్ డబుల్ అయిపోతుంది అండి ఈ టైంలో. ఈ సీజన్లో ఏమో అరగదు, అరుగుదల తక్కువ ఉంటుంది, నీరే మొత్తం బాడీలో అవుతుంది. అప్పుడు ట్రైగ్లిజరైడ్స్ చాలా ఎక్కువ తయారవుతాయి. సో ఆయిల్ అనేది తక్కువ తీసుకొని మోస్ట్లీ వాళ్ళు తీసుకోవాల్సింది ఈ పులుపు, తీపి, చేదు, వగరు ఈ కారణాలు ఎక్కువ తీసుకోవాలి. అంటే నేచర్లో అవే దొరుకుతున్నాయి కదా, అవి ఎక్కువ తీసుకోవాల్సిన కారణం ఇందులో ఉంది. వేసవిలో చిన్నపిల్లలకి వచ్చే పెద్ద ప్రాబ్లం ఏంటంటే తలనొప్పి, రైట్? మోస్ట్లీ ఎందుకంటే వాటర్ అయిపోయింది కాబట్టి. పూర్వకాలంలో ఏం చేస్తారు, బాగా ఫస్ట్ నూనె రాసేవారు. తలకి ఎక్కువ నూనె రాయడం వల్ల ఫస్ట్ అక్కడ ఆగేది. అందులో నూనెలో ఫస్ట్ భాగంగా ఆముదం ఎక్కువ రాసేవారు శీతకాలంలో, సారీ ఈ వేసవికాలంలో. వేసవికాలంలో ఎప్పుడైతే ఆముదం రాసిన తర్వాత 2 రోజులు 3 రోజుల వరకు బాగా డ్రై ఉండేది, శరీరం వేడి అవ్వకుండా ఉండేది. సో రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళ పాదాలకి కొబ్బరి నూనె వారేసేవారు, లేదా వీక్లీ వన్స్ ఒకసారైనా ఆయిల్ బాగా మర్దించి ఆ తెల్లవారు లేత ఎండలో పెట్టడం వల్ల బోన్స్ డెఫిషియన్సీ బాగా దొరుకుతుందని వాళ్ళు చెప్తూ ఉంటారు లాంగ్ బ్యాక్. బట్ ఇప్పుడు ఏమవుతుంది, అన్నిటినీ కమర్షియల్ చేసి మనం ఒక ఆర్టిఫిషియల్ రూమ్స్లో తయారు చేసుకున్నాం. సో ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ వేసవి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అట్లీస్ట్ వారానికి ఒకసారైనా నూనె రాసుకోవడం అలవాటు చేసుకోవాలి తలకి, ఒంటికి. రాయడం వల్ల ఏమవుతుంది, వేగంగా మనలో నుంచి న్యూట్రిషన్స్ పోవు. రెండోది చెమట బాగా పడుతూ ఉంటుంది కాబట్టి ఈ స్కిన్ సమస్యలు ఉంటాయి, సోరియాసిస్ కానీ ఎగ్జిమా కానీ ఇలాంటివన్నీ దురదలు పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మండుతాయి కదా, ఆ మండేటప్పుడు చెమట కానీ తగిలిందంటే సోడియం NaCl sodium chloride తగిలితే వెంటనే అది స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సోరియాసిస్, ఎగ్జిమా ఇంకా అలాంటివి అన్నీ కూడా ఇప్పుడు పెరుగుతూ ఉంటాయి. సో summer లో వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉండాలి. అదేవిధంగా ఎక్స్టర్నల్గా ఎవ్రీ టైం వాళ్ళు స్నానం చేసుకొని నూనె రాసుకోవాలి. ఎక్కడ ఏది మంట పెట్టింది అంటే అప్పుడు వెంటనే నూనె రాసుకుంటే చాలా వేగంగా ఈ సోరియాసిస్ వ్యాధులు అన్నీ తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చిన్నపిల్లలకి. ఇంకా వాళ్ళకి బాగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ముక్కు మొత్తం ఎండిపోతూ ఉంటుంది. నవరంధ్రాల్లో ముక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ముక్కు, నోటు పొక్కులు వస్తూ ఉంటాయి, అల్సర్స్ వస్తూ ఉంటాయి, ఇంకా కళ్ళు దురదలు వచ్చేస్తూ ఉంటాయి, చెవులు మంటలు వస్తుంటాయి. అందుకు తైలమర్దనం చాలా ఇంపార్టెంట్ ఈ సీజన్లో. మనము పంచకర్మ చేసేటప్పుడు వాళ్ళకి కంపల్సరీ పంచకర్మ చేసినప్పుడు ఇవన్నీ రాస్తూ ఉంటాం. అందులో ముక్కులో భాగంగా ముక్కులో నెయ్యి రాసుకోవాలి, రైట్? బయటికి వెళ్తున్న వాళ్ళకి నచ్చిన నూనె రాసుకోవాలి. ఇంకా దాంతోపాటు కంట్లో నెయ్యి వేసుకోవచ్చు, తేనె వేసుకోవచ్చు, కొబ్బరి నూనె వేసుకోవచ్చు, లేకపోతే మీరు రాసినట్టు కాటుకలు పెట్టుకోవాలి ఈ టైంలో. ఇంకా చెవులో మళ్ళీ నూనె వేసుకోవాలి, అందులో నువ్వుల నూనె చాలా శ్రేష్టం, నూనె వేసుకోవాలి. నోటి దగ్గర ఎప్పుడు ఆయిల్ పుల్లింగ్ స్టార్ట్ చేయాలి.
ఓ, నోట్తో పిల్లలు కూడా.
ఇప్పుడు పిల్లలు కూడా అంటే 7 years దాటిన వాళ్ళందరికీ ఆయిల్ పుల్లింగ్ చాలా మంచిది. సో ఆయిల్ నోట్లో వేసుకొని బాగా పుక్కరించి ఊసేయడమే. ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుంది, మనకు నవరంధ్రాల్లో భాగంగా కళ్ళు, ముక్కు, నోరు, చెవుల వరకు బాగా పనిచేస్తుంది.
అంటే ఏ ఆయిల్ అన్నా మనం ఆయిల్ పుల్లింగ్ చేయొచ్చు అంటారా, లేకపోతే స్పెసిఫిక్గా ఈ ఆయిలే వాడాలని ఏమైనా ఉంటుందా?
అంటే కాదు, చిన్నపిల్లలకైతే కొబ్బరి నూనె చాలా మంచిది. అండ్ ఆల్మండ్ ఆయిల్, బాదం ఆయిల్ కూడా చాలా మంచిది, రైట్? కొంచెం పెద్దవాళ్ళకి నువ్వుల నూనె చాలా శ్రేష్టం. గట్టిగా ఒళ్ళు ఉంటుంది, చాలా మంచి ఫిజికల్ యాక్టివిటీ చేస్తారు, వాళ్ళకి మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె రాసుకోవచ్చు.
సో అవన్నీ చేసుకుంటే సరిపోతుంది.
ఎంతసేపు చేయాలంటారు ఈ ఆయిల్ పుల్లింగ్ అనేది? పిల్లలైతే ఎంతసేపు, పెద్దవాళ్ళు అయితే ఎంతసేపు?
ఒక స్పూన్ పిల్లలకి వేసిన తర్వాత జస్ట్ పుల్లింగ్ చేయగానే ఒక 2 మినిట్లో వాళ్ళకి నోరంతా పొంగు వచ్చేస్తుంది. అంటే నోరు ఉబ్బిపోతుంది, లాలాజలంతో బాగా పొంగులాగా అయిపోతుంది. అంతవరకు కంపల్సరీ వాళ్ళు చేసుకోవాలి ఎవరికైనా. అది 8 మినిట్స్ అవ్వచ్చు, 12 మినిట్స్ అవ్వచ్చు, వాళ్ళ ఇష్టం. బట్ చేయడం వల్ల ఏమవుతుంది, లోపల ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఎక్కువ ఉన్నా కానీ, లేకపోతే పళ్ళ చిగుర్లో కరిగిపోవడం కానీ, రక్తం వస్తుంటుంది, అలాంటివన్నీ ఒక గ్రీజింగ్ జరుగుతూ ఉంటుంది, పళ్ళు దృఢంగా ఉంటాయి. ఆయిల్ పుల్లింగ్ వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, మనుషులు మర్చిపోతున్నారు. ఆయుర్వేదంలో మొదటిది ఏంటంటే గండూషం అంటారు. ఆయిల్ పుల్లింగ్నే గండూషం అంటే ఉదయం లేచినప్పటి నుంచి ఉషాపానం తర్వాత చేయాల్సింది గండూషం. ఇట్లాంటివన్నీ చాలా ఈ కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫుడ్ దగ్గరికి వచ్చేసరికి చాలా వరకు ఏంటంటే ఎండ బాగా ఉంది కాబట్టి ఆర్టిఫిషియల్ రూమ్లో కూర్చున్నప్పుడు వాళ్ళకి ఎట్టి పోటీస్లో బాగా తినాలనిపిస్తుంది, మసాలా బాగా ఎక్కువ తినాలనిపిస్తుంది. మసాలా తిన్నామంటే మళ్ళీ కూల్ డ్రింక్ ఎక్కువ తాగాలనిపిస్తుంది. సో దానికి మేమేమంటున్నామంటే సిట్రస్ నిమ్మరాలు కానీ, మామిడి తొక్కుతూ ఉంటాయి కదా, ఆమ్చూర్ అంటారు, ఉసిరికాయలు కానీ, దబ్బకాయలు కానీ, ఇట్లాంటి పులుపు రిలేటెడ్ చాలా ఉంటాయి. సో లెమన్ గ్రాస్తో టీ పెట్టుకోవడం కానీ ఇట్లాంటి టైంలో చాలా మంచిది. లైక్ గ్రీన్ టీ కానీ, లెమన్ టీ కానీ ఈ టైంలో ఎప్పుడైతే తీసుకుంటున్నామో రెగ్యులర్గా బాడీలో ఏమవుతుందంటే సిట్రస్ బాగా లోపలికి వెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తగ్గేది ట్రైగ్లిజరైడ్స్. అంతవరకు శీతాకాలంలో లేకపోతే వర్షాకాలంలో ఆడ సంపాదించుకున్న కొవ్వు అంతా కరిగేది ఓన్లీ వేసవికాలంలో. వేసవికాలంలో ఇంకా చెప్పాలంటే చాలా వరకు వెయిట్ లాస్ అవుతారు. ఎందుకు? కొంచెం వర్కౌట్ చేయగానే బాడీ సాగి మొత్తం లోపల నుంచి అంతా స్వెట్ అంతా బాగా వస్తుంటుంది. సో దానికి చాలా బాగా పనిచేస్తుంది ఈ వేసవికాలంలో. గ్రీష్మ ఋతువు అనేది చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ఒక అంటు రోగం ఒక నుంచి ఇంకో దగ్గరికి అంటదు, కానీ వాడిలో వాడే న్యూట్రిషన్స్ తగ్గిపోతూ ఉంటాయి. ఆ న్యూట్రిషన్ భాగంగా కారం ఇవ్వకుండా మిగతా అన్ని ఐటమ్స్ ఇచ్చుకుంటే బాడీ చాలా బాగుంటుంది.
ఓకే సార్, ఇప్పుడు పిల్లల్ని మనం బయటికి పంపించాలి అంటే జనరల్గా ఇది హాలిడేస్ కాబట్టి పిల్లల్ని మనం ఎక్కువసేపు కంట్రోల్ చేయలేం, ఖచ్చితంగా వాళ్ళు బయటికి వెళ్ళి ఆడతారు. సో అలా బయటికి వెళ్ళి ఆడేటప్పుడు పిల్లలు ఇలా న్యూట్రిషన్ లోపం అవ్వకుండా వాళ్ళకి కూడా, అంటే చిన్న పిల్లలకి చాలా తొందరగా వాళ్ళు డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది బాడీ. ఎందుకంటే మనం కొంచెం కాన్షియస్నెస్తోని కొంచెం వాటర్ తాగాలని ఒక అవేర్నెస్తో మనం తీసుకుంటూ ఉంటాం, కానీ పిల్లలకి అవేం తెలియదు. ఆటలో పెడితే వాళ్ళ ఆట వాళ్ళదే. సో వాళ్ళకి తిండి అవసరం లేదు, నీళ్ళు అవసరం లేదు, ఏం అవసరం లేదు. మరి అలాంటి సందర్భంలో మనం పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఒకటి ఈ టైంలో ఎక్కువ తినలేమండి. నిజంగా చెప్పాలంటే మనం బయటికి వెళ్ళి ఆడే పిల్లలు ఎప్పుడు కూడా తాగడానికి ఇష్టపడతారు. మేమైతే ఆడుకుంటేటప్పుడు కంపల్సరీ బోరింగ్ దొరికితే బోరింగ్, నూతి దొరికితే నూతిలో కానీ, చెరువులు దొరికితే అక్కడికి వెళ్ళి తాగేవాళ్ళం. సో నీళ్ళు అనేది ఎక్కువ ఇష్టపడతారు. కానీ నీళ్ళు కూడా ఎంత తాగలం, ఒక అర లీటర్ తాగేసరికి చాలా అనిపిస్తుంది. దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తారు, కూల్ డ్రింక్స్ తాగుతారు. ఇక్కడ మనకు దొరికేది నన్నారి బాగా దొరుకుతుంది. ఇంకా చెప్పుకోవాలంటే బేల్ పత్త అంటే మారేడు పండు ఉంటాయి కదా, దాని గుజ్జుతో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి, అట్లాంటివి ఇవ్వచ్చు. ఆమ్చూర్ రిలేటెడ్లో ఉసిరి కానీ, ఆమ్లా కానీ, లేకపోతే ఇంకా దాంతోపాటు అలోవీరా కానీ ఇట్లాంటివన్నీ జ్యూసెస్ బాగా షర్బత్లు దొరుకుతున్నాయి. అలాంటి ఫస్ట్ ప్రియారిటీకి ఇవ్వాలి. ఇంకా దాంతోపాటు బీట్రూట్ అనేది చాలా బాగా ఫేమస్ ఇప్పుడు. అంటే బాడీకి వేగంగా ఇమ్మీడియట్గా దొరికేది. బీట్రూట్ ప్లస్ సిట్రస్ రెండు కలపాలి. అంటే ఒక బీట్రూట్ జ్యూస్, దాంతోపాటు కొంచెం నిమ్మకాయ పెట్టుకున్న దానికి ఒక తేనె ఇచ్చామనుకోండి, పిల్లలు ఒక హాఫ్ లీటర్ అని ఈజీగా తాగుతారు. అంటే మారుస్తూ ఉండాలి. ఉట్టి నీళ్ళే కాకుండా న్యూట్రిషన్ అనేది వాటర్ ద్వారా న్యూట్రిషన్ అందిస్తాయి ఉంటే వాళ్ళు ఏమవుతుంది, ఎనర్జీ దొరుకుతుంది. అండ్ మోర్ ఓవర్ ఈ న్యూట్రిషన్ కూడా బాడీకి అందడం వల్ల ఇంకా ఎక్కువ ఎనర్జీగా ఉంటారు. సో ఈ టైంలో ఎక్కువ తినడానికి ఇష్టపడరు. అందుకని మనం ఏం చేయాలి, గంజి అన్నం ఇవ్వాలి. అన్నం వార్చిన గంజి ఉంటాయి కదా, అది ఇచ్చుకోవచ్చు. లేకపోతే మజ్జిగ అన్నం ఎక్కువ ఇవ్వాలి. అండ్ పచ్చిచారు ఉంటుంది, అన్నంలో పోపు అయిపోకుండా పచ్చిచారు చేస్తారు, ఆ పచ్చిచారు అన్నం ఎక్కువ ఇవ్వాలి. లేకపోతే సొరకాయ బీరకాయ కూరలు కానీ, పొట్లకాయ ఆనపకాయ గుమ్మడికాయ కానీ ఇట్లాంటివి ఎక్కువ చారు రసంలో చేసి ఇవ్వాలి. కానీ వేపుళ్ళు కానీ కందిపొడులు కానీ ఈ సీజన్లో మంచిది కాదు.
అంటే లిక్విడ్గా ఉండాలి, మనం తీసుకున్న ఫుడ్ ఏదన్నా సరే లిక్విడ్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండాలి.
లిక్విడ్ సెమీ లిక్విడ్, సెమీ సాలిడ్స్ అలా పెట్టుకొని ఉండాలి. అంటే అది చూసే పదార్థాలు, నాకే పదార్థాలు లాగా ఉండాలి. ఇలా తాగి నాకేటట్లు ఉండేటట్లు ఉంటే వాళ్ళకి చాలా బాగా పని ఇష్టపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా రాత్రి కంపల్సరీ 2 పూట్ల స్నానం చేయాలి. చెమట పట్టింది అంటే వేసిన బట్ట మళ్ళీ వేయకూడదు, ఎందుకంటే దానివల్ల చర్మ రోగాలు వేగంగా వచ్చేస్తాయి. లేకపోతే అండర్ గార్మెంట్స్లో వాడికి వేగంగా పాడైపోతాయి. అందుకు వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలి, కంపల్సరీ 2 పూట్ల స్నానం చేయించాలి. స్నానం చేసి కాటన్ వస్త్రాలు వేస్తాం అనుకోండి, వాడు హాయిగా ఉంటుంది. ఇన్ కేస్ బనీన్ కానీ ఇంకా ఎన్ని పాలిస్టర్ కానీ వేస్తాం అనుకోండి, ఆ చెమట రంధ్రాలు దానికి ఉండిపోతే పోతాయి. summer కాబట్టి బాగా ఎండ దొరుకుతుంది కాబట్టి బట్టలన్నీ బయట ఆరేసుకుంటే, ఇన్ కేస్ పరుపులు కానీ ఇవన్నీ బయట ఆరేసుకుంటే వాడికి ఏమవుతుంది, at least dust allergy related ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ రావు. సో ఎందుకంటే summer అనేది వాడిని వాడు తగ్గించుకోవడానికి, వేరే వాడి రోగాలు మనకు రాకుండా కాకుండా వాడిని వాడికి తగ్గించుకోవడానికి, వాడిని వాడికి తగ్గిపోయే సూత్రం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది ఈ summer లో. అలాంటిది బాగుపడాలంటే ముందే చిట్కాలు రెడీ చేసుకోవాలి.
ఒకవేళ పెద్దవారిలో కనుక కొంతమందికి ఎవరికైనా ఇలా బాడీ డిహైడ్రేట్ అవ్వడం కానీ, ఇప్పుడు సన్ స్ట్రోక్స్ అని ఇలాంటివన్నీ తగులుతూ ఉంటాయి.
అవుతుంది.
ఒకసారి దాని బారిన ఎవరైనా పడితే, అది పిల్లలన్నా కావచ్చు పెద్దలన్నా కావచ్చు, అప్పుడు అలాంటి వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే చాలా తొందరగా బాడీలో వాటర్ అనేది అంతవరకు ఒకలా ఉంటుంది, వన్స్ ఇలాంటివి ఏమైనా జరిగిన తర్వాత వాళ్ళు చాలా తొందరగా డిహైడ్రేట్ అయిపోతారు.
సో పెద్ద
ఇప్పుడు మనతో కంపేర్ చేస్తే వాళ్ళు చాలా తొందరగా లాస్ అవుతారు వాటర్ కంటెంట్ అనేది. మరి ఇలాంటి సందర్భంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు, ఎలాంటి డ్రింక్స్ తాగాలంటారు?
ఇందాక పిల్లల వరకు చెప్పాను కదా, పిల్లల్లో పక్క పెడదాం. పెద్దవాళ్ళకి వచ్చేసరికి ఏమవుతుందంటే బయట బరువు బాధ్యతలు ఎక్కువైపోతాయి. దాంతోపాటు ఏమవుతుంది, స్ట్రెస్ ఎక్కువ పోతారు. దానివల్ల summer లో ఏమవుతుంది, డబల్ అయిపోతారు. చికాకు, చెమట చికాకు ఇవన్నీ ఉంటాయి కదా. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇందాక చెప్పుకున్న డీటాక్స్ వాటర్, కీరకాయలు ఒక సగం ముక్క, ఒక్కొక్క పెద్ద కాయ ఉంటే సగం ముక్క వేసుకోండి, అందులో మళ్ళీ అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క దంచేసి పుదీనా ఒకటి, దాని మీద కొంచెం మీ సబ్జా గింజలు ఉంటాయి, అది ఒక 1 లీటర్ నీటిలో అలా వేసుకొని కొంచెం కానీ నన్నారు కానీ స్వీట్గా తగిలించామనుకుంటే అసలు చాలా బాగుంటుంది. బెల్లం కానీ తేనె కానీ నన్నారు కానీ ఇట్లాంటివి పెట్టుకుంటే ఆటోమేటిక్గా అవుతుంది, ఎనర్జీ ఫ్లో ఉంటుంది. డీటాక్స్ అంటే వెంటనే ఇవి చెమట ఏదైతే పోతుంది, మళ్ళీ బాడీకి వెంటనే న్యూట్రిషన్ అందడం వల్ల వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది ఫస్ట్. రెండోది, తడిగుడ్డ ఎప్పుడు ఉండాలి. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే చేస్తున్నారో లేకపోతే ఈ చెమట ఎక్కువ పడుతుంది, ఇంట్లో ఏసీ కానీ కూలర్ కానీ లేదు, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి? తడిగుడ్డ పెట్టుకోవాలి. సిస్టమ్ ముందు కానీ పనిచేస్తారంటే కంపల్సరీ కళ్ళు కానీ ముక్కు కానీ చెవులు కానీ తడుపుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, శరీరం ఒక్కసారిగా డిహైడ్రేట్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతారు. సో నిజానికి వాళ్ళు అనుకుంటారంటే కళ్ళు తిరిగి పడిపోతానంటే నాకు ఏదో ప్రాబ్లం అయ్యిందంటే కాదు, వీళ్ళు మిషన్ ఎక్కువ వాడేశారు. మిషన్ ఎక్కువ వాడేసిన తర్వాత ఏం చేస్తుంది మిషన్, ఒక్కసారిగా డౌన్ పడేస్తుంది, మనకి హ్యాంగ్ అయిపోతుంది సిస్టమ్. అట్లా కూడా మన సిస్టమ్ కూడా హ్యాంగ్ అయిపోయి ఫస్ట్ పడుకుని పెడుతుంది. పడుకుని పెడితే ఏమవుతుంది అంటే కళ్ళు తిరిగి పడుకుని పెట్టేసి అప్పుడు రిపేర్ చేసుకుంటాడు. మళ్ళీ 2 మినిట్లో వాడు లేచి కూర్చుంటాడు. సో ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువగానే మన సిస్టమ్ ముందు వర్క్ చేసినా, లేకపోతే న్యూట్రిషన్స్ మన బాడీ లోపల తగ్గిపోయి వైటమిన్స్ మినరల్స్ బాగా తగ్గిపోతే ఇంకా పని చేసాం అనుకోండి, ఫస్ట్ వచ్చేది వాడికి ఫిట్స్ వచ్చేస్తుంది. దానికి చాలా వరకు పెద్ద పెద్ద రోగాలు. అందుకు వీలైనంత వాటర్ ఎక్కువ తీసుకోవాలి. నాకు ఎక్కువ కంప్లైంట్స్ వచ్చేది ఎక్కడంటే లేడీస్ దగ్గర. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ నీళ్ళు తాగరు, ఎందుకు బాత్రూమ్ వెళ్ళాల్సి వస్తుంది, అదొక పెద్ద ప్రాబ్లమ్స్ అవన్నీ. సో అది కానీ వెళ్ళకపోతే కిడ్నీ అనేది 6,000 లీటర్లు ప్రతిరోజు ఫిల్టర్ చేస్తుంది. Urea, uric acid and glucose అన్నీ బయటకు తంతుంది. సో అలాంటప్పుడు మనం ఆ ఫిల్టరింగ్కి వాటర్ ఇవ్వలేదు అనుకుంటే అది షింక్ అయిపోతాయి. షింక్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ dialysis problems, kidney shrinking problems, లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వీలైనంత వరకు శరీరానికి ఈ పార్ట్లో డ్రైనెస్ వచ్చింది అంటే అది సాటిస్ఫై అయినంత వరకు నీళ్ళు తాగాలి, రైట్? సో అది ఎలాంటిది, మినరల్స్ ఉన్నాయి వాటర్ తాగాలి. ఇందాక నేను చెప్పుకున్న డీటాక్స్ వాటర్, అల్లం ముక్కలు చాలా బాగా పనిచేస్తాయి. ఉసిరికాయ ముక్కలు, ఇప్పుడు నానబెట్టిన ఉసిరికాయలు ఇచ్చేవారు, సో అది బాగా పనిచేస్తుంది. ఆమ్చూరు అంటే చిన్న చిన్న మామిడి ముక్కలు ఫ్రెష్గా అప్పటికప్పుడు పసుపు ఉప్పు వేసి నానబెట్టేవారు, అవి కూడా తీసుకోవచ్చు. అంటే ఈ టైంలో ఎక్కువ సొంటి ముక్కలు ఉంటాయి, అలాంటివన్నీ తీసుకుంటే లాలాజలం బాగా ఊరుతూ ఉంటాయి. సో సిస్టమ్ని ఎప్పుడు కూడా సీజన్ తగ్గట్టుగా మళ్ళీ బయట హీట్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా ఎక్కువ చేసుకోవాలి.
మీరు చెప్తుంటే నాకు కూడా ఊరుతుంది.
అవుతుంది, <laughs> ఊరుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఉసిరికాయ ముక్కలు ఇవన్నీ తీసుకోండి, ఎప్పుడు పెట్టుకోవాలి, తప్పేం లేదు. ఇన్స్టెడ్ ఆఫ్ చాక్లెట్స్, చాక్లెట్లు కూడా చాలా సిట్రస్ చాక్లెట్లు వస్తాయి, అవి నారింజ విత్తనాలు ఉండే చిన్నప్పుడు నారింజ మిఠాయిలు, అవి తీసుకోవాలి. And polo chocolates and peppermint అన్నీ ఉంటాయి, అవి నోట్లో. ఎందుకంటే లాలాజలం ఊరలేదు అనుకోండి, శరీరం వెంటనే చచ్చిపోతాడు. సో బ్యాంగ్గా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. అవన్నీ కాకూడదు ఉండాలంటే న్యూట్రిషన్ కంపల్సరీ వెళ్ళాలి. సో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, అంటే సోడియం అవన్నీ ఇమ్మీడియట్గా పౌడర్స్ ఉంటాయి, అవి కూడా నోట్లో డైరెక్ట్గా వేసుకోవచ్చు.
ఎలక్ట్రోలైటిక్ పౌడర్స్ మనకు బయట కూడా దొరుకుతూ ఉంటాయి, డైరెక్ట్గా వేసుకోవచ్చు.
సో వేసుకోవచ్చు. సో మేమేం చేస్తామంటే విస్మిక్స్ అని పెట్టుకున్నాం, ఇందులో న్యూట్రిషన్స్ అన్నీ ఉంటాయి. జస్ట్ సాచెట్ తీసుకొని నోట్లో వేసుకుంటే చాలు, జస్ట్ వాటర్లో కలుపుకుంటే
అంటే ఇది మనం బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోయి మనకి ఎక్కడైనా అలా ఏదైనా అనిపిస్తే వెంటనే దాన్ని మనం నోట్లో తీసి వేసుకోవచ్చు.
వెంటనే ఓ సాచెట్ తీసుకొని ఆ గ్లాస్ వాటర్లో వేసుకుంటే ఇమ్మీడియట్గా న్యూట్రిషన్స్ అంతా ఏంటి, విటమిన్స్ అంత ఉంటాయి, మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ అంతా ఉంటాయి. సో ఎందుకంటే ఏది కూడా మనం జాగ్రత్త పడలేదనుకోండి, ఎవడో వస్తాడు ఎప్పుడో లేపుతాడంటే ఈ లోపల శరీరం ఉండొచ్చు లేకపోవచ్చు. వాళ్ళు డ్రైవింగ్ అయ్యిందనుకోండి అది చాలా కష్టం అవుతుంది. summer లో ఏమవుతుంది, అందుకే వాటర్ బాటిల్ ప్రతి ఒక్కరు క్యారీ చేస్తారు. ఇంకా తాటి ముంజలు సూరపూరు ఉంటాయి, ఈత పళ్ళు వస్తుంటాయి, తాటి ముంజలు వస్తుంటాయి, కొబ్బరి బొండాలు, ఇవన్నీ నేచురల్ వాటర్ కదా. సో గంజి తీసుకోవచ్చు, ఇంట్లో గంజి ఉంది, పులిసిన గంజి అంటారు, తర్వాని అంటారు, అట్లాంటివి పెట్టుకోవాలి.
కానీ చాలా మంది గంజిలో ఎసిడిక్ నేచర్ ఉంటుంది, తాగకూడదు అన్నట్టు అంటారు సార్.
బాగా పులిసిపోతే మనం ఏం చేస్తాం, నేచురల్గా ఉండే గంజిని వీళ్ళు ఇంకా నిమ్మకాయలు అన్నీ కలిపేసి పెట్టుకోవడం వల్ల యాసిడిక్ నేచర్ అవుతుంది.
ఓకే. హ్మ్.
కానీ నిజానికి
జనరల్‌గా అది ఓన్లీ సాల్ట్ ఏసి తీసుకుంటే మంచిదంటారు.
సాల్ట్ వేసుకొని తీసుకోవచ్చు, పర్లేదు. గంజి చాలా మంచిది. విటమిన్స్ అని B12 అన్ని బాగా దొరుకుతూ ఉంటాయి, బి కాంప్లెక్స్ అన్నీ ఉంటాయి, ఎందుకంటే ఫర్మెంటెడ్ ఫుడ్ కాబట్టి. ఇంక ఇప్పుడు ద్రాక్ష పళ్ళు, వైన్స్ ఏమైనా నాన్ ఆల్కహాలిక్ బెవరేజ్ వైన్స్ ఉంటాయి, అకాయ జ్యూసు, బెర్రీ జ్యూసెస్ ఉంటాయి, అవి కూడా 10 ml తీసుకుంటే చాలు. ఇందాక నేను చెప్పాను బేల్పత్తా అంటే మారేడు గుజ్జు పండు, అవి సూపర్ బాగా పనిచేస్తాయి. అంటే ఈ సీజన్లో దొరుకుతాయి. సో ఈ సీజన్లో అంటే నేచర్కి తెలుసు, మనం ఫస్ట్ నేచర్ని అర్థం చేసుకుంటే బయట వేడిగా ఉంది కాబట్టి నా శరీరం కూడా బాగా వేడైపోతుంది, కూల్ చేయాలి కదా. మెషిన్ ఎప్పుడైనా చలవ చేస్తేనే మెషిన్ బాగా పనిచేస్తుంది. సో ఇది కూడా అలాంటిది. సో summer అనేది చాలా జాగ్రత్త. ఇక్కడ ఏమవుతుందంటే మనిషికి మనిషికి దూరం కొంచెం దూరం పెరుగుతుంది, ఎందుకంటే చెమటలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి, అండ్ చికాకు ఉంటుంది, అండ్ దురదలు అన్నీ ఎక్కువ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి, సోరియాసిస్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఎందుకు అంటున్నాను, లోపల ఏం లేవు, మినరల్స్ ఏం లేవు కాబట్టి ఈ టైంలో వాటర్ కంటెంట్ ఐటమ్స్ ఎక్కువ వెళ్ళాలి. ఇప్పుడు తినకూడని పదార్థాలు ఏంటంటే డ్రై ఫ్రూట్స్, డ్రై ఐటమ్స్ తినకూడదు, వాటర్ కంటెంట్ ఉండే ఐటమ్స్ ఎక్కువ తీసుకోవాలి. కీరా, క్యారెట్లు కానీ, బీట్రూట్లు కానీ, సొరకాయలు, బీరకాయలు, గుమ్మడికాయలు, ఇట్లా అన్నిట్లో పుష్కలంగా వాటర్ ఉంటుంది. వాటర్ అనేది ఎక్కువ, వాటర్ కంటెంట్ విత్ మినరల్స్ తీసుకుంటే బాగుంటుంది. ఉట్టి వాటర్ అయితే తాగద్దు, చాలా చాలా
ఆ! అంటే ఓన్లీ మనం ఉట్టి వాటరే తీసుకోవడం వల్ల మినరల్స్ ఇవన్నీ మనకి న్యూట్రిషన్స్ అనేవి అందవు కదా!
అంతే, చాలా ఇబ్బంది అవుతుంటుంది. అంటే అసలు నిజాన్ని చెప్తుంటే ఇప్పుడు వాటర్లో ఏమి లేవు, వాటర్లో కంటెంట్ ఆఫ్ లోపల ఉండేవంతా యాసిడ్స్ వాటర్ అయిపోయింది. ఎందుకంటే pH తక్కువ ఉంది అండ్ TDS తక్కువ అయిపోతుంది, కానీ బాడీకి అందట్లేదు. బాడీకి అందాల్సింది విటమిన్స్ అండ్ మినరల్స్ అందాలి, అవి లేకపోవడం వల్ల ఉట్టి వాటర్ ఏం లేదు. అందుకని యాడ్ ఆన్ మినరల్స్ చేసుకోవాలి. ఫ్రూట్ జ్యూసెస్ కానీ లేకపోతే కూరగాయల జ్యూసెస్ కానీ ఈ టైంలో చాలా ఇంపార్టెంట్ థింగ్స్. కానీ బయటికి వెళ్తున్నప్పుడు కంట్లో ముక్కులో కంపల్సరీ ఆయిల్స్ పోసుకొని వెళ్తే వాళ్ళు ఫ్రెష్గా వస్తారు బాడీ.
అంటే ఆయిల్ అంటే మనం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ గాని అలాంటివి ఏమైనా వాడాలా? లేదంటే మనం రెగ్యులర్‌గా షాప్స్‌లో కొనుక్కునే ఆయిల్స్ కూడా వాడొచ్చంటారా?
ఇవి ఎక్స్టర్నల్ యూజ్ కదండి, బట్ కంట్లో వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నెయ్యి వేసుకుంటే మంచిది. అండ్ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఎప్పుడు కూడా మంచిది, ఎప్పుడు కాదు పూర్వకాలం నుంచి కూడా ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మంచిది. ఎంత ఆయిల్ వేసుకున్నా అరిగించుకునే శక్తి ఉండాలి, అందుకని సో ముక్కులో రాసుకున్నా చాలు, రైట్ నోట్లో ఆయిల్ పుల్లింగ్ చేసుకున్న చాలు. ఇవన్నీ లూబ్రికేషన్, ఎందుకంటే వేడి ఎక్కువ శరీరానికి అవ్వకుండా ఉండడానికి కోసం ఇవన్నీ తీసుకోవాలి.
అంటే ఆయిల్ వేసుకోవాలంటే జస్ట్ ఒక డ్రాప్ ఇట్లా మనం అనాలి.
అంతే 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 అంతే, లేకపోతే మొత్తం పోసాడు కాదు, అంత అవసరం లేదు.
అంతేగాని వేసుకోమన్నారు కదా అని చెప్పేసి వేసేసుకుని
ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే కంట్లో బాగా ఇవి అవుతాయి. ఒక స్పూన్ ఆయిల్ పుల్లింగ్ వాడుకోవచ్చు.
కానీ కళ్ళు బ్లర్ అయినట్టు అనిపిస్తాయి కదా సార్ ఒక్కొక్కసారి.
ఆ క్షణానికి పైన ఉన్నవన్నీ పోతాయి, ఒక నిద్ర తీరిన తర్వాత అవన్నీ ఫ్రీ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కంటికి I caps కూడా వచ్చేసినాయి, కంట్లో వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు, పాలు వేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు కూర్చుంటే కళ్ళు రిపేర్ చేసుకుంటుంది, ఆ డస్ట్ అంతా మళ్ళీ రాత్రికి ఫ్రీ అయిపోతుంది. ఎట్లా రాత్రి పడుకునేటప్పుడు వేసుకోండి, అట్లీస్ట్ బయటికి వెళ్తున్నప్పుడు రాసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఏది ప్యూరో, ఏది ప్యూర్ కాదో తెలియట్లేదు సార్. అందువల్ల ఏదైనా ఏసుకునేటప్పుడు కొంచెం ఆలోచించాల్సొస్తుంది.
నేనేమంటాను తెలుసా, కొంచెం ఒక కేజీ కుడుకలు ఏవైతే కొబ్బరి కుడుకలు ఉన్నాయో అవి ఇచ్చేసిన తర్వాత ఎంత ఒక 100 ml వచ్చిందా, 200 ml దీనికోసం వాడండి. కంట్లో వేసుకోవడానికి, ముక్కులో రాసుకోవడానికి, చెవులో వేసుకోవడానికి, ఆయిల్ పుల్లింగ్కి దీనికే వాడండి చాలు.
సో అప్పుడు ప్యూరిటీ అదే న్యాచురల్ కదా, అలా వాడుకుంటే కంపేర్ టు ఎక్కువ వాడేటప్పుడు దీని ఒక్కదాని మెడిసిన్ ఒకటి వేసుకోవచ్చు. ఒక 10 లీటర్లు పాలు ఉన్నాయి, దాన్ని పెరుగు చేసి చిలికారు, వెన్న వచ్చింది, 100 ml వచ్చింది, అది దీనికే వాడండి summer కి, ఈ మెడిసిన్ పర్పస్ వాడండి, చాలా బాగుంటుంది. మజ్జిగ చాలా మంచిది.
అలాగే మజ్జిగ కూడా ఎలా తాగొచ్చు అంటారు సార్? అంటే కొంతమంది షుగర్ పేషెంట్స్ అనే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి కూడా ఈ సీజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి కూడా summer, వాళ్ళకి కూడా బాడీలో న్యూట్రిషన్ అన్నీ పోతూ ఉంటాయి. కానీ వాళ్ళకి రకరకాల అపోహలు ఉంటాయి, మేము ఇది తాగచ్చా, ఇది తినచ్చా, షుగర్ పెరుగుతుందేమో అని. మరి అలాంటి వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు సార్?
సో డయాబెటిక్ అనే వాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, లేకపోతే ఎనీ డయాబెటిక్ కావచ్చు, లాక్టిన్ ప్రాబ్లమ్స్ అంటే డైరెక్ట్గా పాలు తాగకూడదు, ఫర్మెంట్ అయిన మజ్జిగ తీసుకోవచ్చు. అంటే పెరుగు ఏదైతే ఉందో ఒక గ్లాస్ పెరుగు, గడ్డ పెరుగు ఏది ఆవు కానీ గేదె కానీ ఏదైనా ఉందో అది 4 గ్లాసులు నీళ్ళు వేసి చిలకాలి. చిలికి వెన్న తీసిందన్నే మజ్జిగ తర్కం అంట. సో అది మాత్రమే తీసుకోవాలి, తక్రం అంటాం. అంటే బాగా చిలికి తీసేసింది, వెన్న తీసిన దాన్ని మాత్రం మనం తీసుకోవాలి. దాంట్లో మనం జీరా పొడి వేసుకోవచ్చు, లేకపోతే ఇందాక చెప్తున్నట్టు ఆమ్చూరు వేసుకోవచ్చు, ఉసిరికాయలు వేసుకోవచ్చు. ఇంకా అంతేగాని తీపి కలపద్దు. చాలామంది పంచదార కలుపుకొని తాగుతారు.
అంటే బాడీ కూల్ అవ్వాలంటే ఖచ్చితంగా మజ్జిగలో పంచదార కలిపితే ఫాస్ట్గా కూల్ అవుతుంది అని ఒక ఉంటది.
లేదు లేదు, యాసిడ్ వస్తుంది, గ్యాస్ వస్తుంది, అప్పుడు మీరు అన్నట్టు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అది కావాలంటే వీలైనంత వరకు అది పులుపుగా ఉంది కాబట్టి పులుపు రిలేటెడే కలుపుకొని తీసుకోవాలి. అందులో ఉప్పు వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకోవచ్చు, సబ్జా గింజలు వేసుకోవచ్చు. ఈ రకంగా తీసుకుంటే హెల్తీగా ఉంటుంది. మజ్జిగ ఇప్పుడు ఆల్వేస్ మంచిదే, కానీ దాన్ని ఇంకా పులుసు పెట్టేసి మజ్జిగను తక్కరం చేస్తారు, అది ఇంకా మంచిది. సో దానికి దర్ద నివారణ అంటే లోపల గ్యాస్ట్రిక్ కోసం దానికోసం కూడా వాడతారు, అవి చాలా బాగా పనిచేస్తుంది.
చాలా చక్కగా చెప్పారు సార్. అంటే summer లో ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి, వాటి నుంచి మనం మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ముందుగా అయితే ఎలాంటి ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఒకవేళ వచ్చిన తర్వాత సఫర్ అయ్యాకైతే ఎలాంటివి తీసుకోవాలి, ఏం చేయాలని అంతా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.